విరాట్ గౌతమ్ నందన్ తమ్ముడు పుట్టిన సందర్భంగా వారి తల్లిదండ్రులు భరోసా బాగా సమస్య పిల్లలకు కేక్ అని స్నాక్స్ మరియు భోజనాలు ఏర్పాటు చేసిన ధన్యవాదాలు తెలియజేస్తుండాలి.
ఎలా స్టార్ట్ చేయాలనిపించింది ఏంటి అనేది,
మనం ఎంత పెట్టాలి, ఏంటి ఫుడ్ పట్టుకెళ్ళొచ్చా, లేదంటే మనీ మాత్రమే ఇవ్వాలా, లేదంటే ఇంకేమైనా ఐటమ్స్ మనం ప్రొవైడ్ చేయొచ్చా అనేవి చాలా డౌట్స్ అయితే నన్ను అడిగారు. అదే డౌట్స్ మాకు కూడా ఉన్నాయన్నమాట. ఆ డౌట్స్ అన్నీ కూడా నేను అతనితో
అయితే లెవెన్ అయింది కదా షాపింగ్కి వెళ్ళొచ్చి. ఇప్పుడైతే లెగడం అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ మేము లెగిసేసరికి టైం చాలా అయిపోయింది. వాడిని స్కూల్కి కూడా బస్ టైంకి అయితే పంపించలేకపోయాము. సో మేమైతే తీసుకుని వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. ఇప్పుడు వాడికి ఇంకా డ్రెస్సెస్ అన్నీ తీసి వాడిని రెడీ చేయాలన్నమాట. రెడీ చేసిన తర్వాత స్కూల్కి అయితే పంపిస్తాము. ఈలోపు మేము టెంపుల్కి కూడా వెళ్ళి టెంపుల్ని కవర్ చేసుకొని ఆ తర్వాత వాడిని స్కూల్కి అయితే పంపిస్తాం అనమాట. టెంపుల్ కూడా ఊర్లోనే ఉంటుంది. అక్కడ రాముల వారి టెంపుల్కి అయితే వెళ్తాము. యాక్చువల్గా త్వరగా లేచి శివుడి కోవులకి అయితే వెళ్దాం అనుకున్నాము, బట్ కుదరలేదనమాట. కొంచెం లాంగ్ వెళ్ళాలి, మళ్ళీ స్కూల్ టైంకి అయితే వాడు అందలేడు. సో మేము ఊర్లో టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. ఇంకా మేము నైట్ తెచ్చినవన్నీ సర్దుకోవాలి. ఇప్పుడైతే అవ్వదు కాబట్టి వాడి డ్రెస్ మాత్రమే నేను తీస్తాను, మిగతావన్నీ తర్వాత వచ్చి నేను సర్దుకుంటాను. వస్తువులన్నీ ఎక్కడ ఏమున్నాయో తెలియదు, మొత్తం అన్నీ చిన్న వందరగా పడేసాము. నైట్ వచ్చేసి నైట్ ఇంకా చాలా టైం అయింది కదా, ఆ టైంలో అయితే మేము సర్దలేకపోయాము. ఇప్పుడు ఆ డ్రెస్ ఎక్కడ ఉందో నేను వెతకాలి.
నువ్వు చూడు పెడితే అందరికీ షాక్ అయిపోతారు.
ఇవైతే మేము అక్కడ ఆశ్రమానికి.
వెళ్ళాలనుకుంటున్నాం కదా, పిల్లలకి అక్కడైతే ఫుడ్ పెడదాం అనుకుంటున్నాము birthday సందర్భంగా. సో అక్కడికైతే పట్టుకుని వెళ్ళాలని చూసాను అనమాట. ఇవన్నీ డిమార్ట్లో తీసుకున్నవి. ఇది నీ బ్యాగ్, బట్టల బ్యాగ్ బయట పెట్టు. హాస్టల్ నుంచి అటు నుంచి అటే తీసుకొని వచ్చాం కదా డ్రెస్సెస్ అన్నీ, ఇంకా ఒక బ్యాగ్లో అయితే తీసుకొచ్చాడు. అవి మళ్ళీ మేము వాష్ చేసి పంపించాలి. ఇందులో ఏం తెచ్చాము
ఆరెంజ్ కలర్ రాస్తాను చిన్న చిన్నది.
వాడికి బ్యాగ్ అయితే తీసుకున్నాము, మా చిన్నోడికి స్కూల్ బ్యాగ్. జీన్ సపరేట్గా తీసుకున్నాము. జీన్ వచ్చేసి మనకి సిక్స్ టు నైన్ అయితే పడింది అనమాట. రీజనబుల్ కాస్ట్లో. ఇది కొంచెం గ్రిప్ మోడల్ కాబట్టి చూసారు కదా, ఇక్కడైతే గ్రిప్ మోడల్ వచ్చింది కాబట్టి వాడు హ్యాండిల్ చేయగలరు చిన్నోడైనా సరే, ఎందుకంటే కిందకి జారదనమాట. కొంచెం హైటే తీసుకున్నాను. ఇప్పుడు ఎదిగే పిల్లలు కదండి, డ్రెస్సెస్ అయితే త్వరగా షార్ట్ అయిపోతూ ఉంటాయి. సో ఈ టీ షర్ట్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ అయితే పడింది, త్రిబుల్ నైన్ అనమాట. నైన్ నైంటీ ఫైవ్ పడింది, అంటే ఆల్మోస్ట్ థౌజండ్. ఇంకా ఇందులోనే మాకు నచ్చాయి అనమాట. ఈ లోపల వైట్ రావడం వల్ల దీనికి లుక్ అయితే చాలా బాగుంది. ఇవైతే ఇప్పుడు వాడికి వేసేసి స్కూల్కి అయితే మేము పంపించేస్తాము. మళ్ళీ ఆఫ్టర్నూన్ వాడిని తీసుకుని వచ్చేసి ఇంటి దగ్గర లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాము. లంచ్ తినేసి అప్పుడు ఈవినింగ్ మేమైతే ఇక్కడ భీమిలి దగ్గర అనాథ ఆశ్రమం అయితే ఉందన్నమాట. ఆశ్రమంలో పిల్లలకి ట్వంటీ వన్ మెంబర్స్ అనుకుంటా, ట్వంటీ టూ మెంబర్స్ అని చెప్పారు. వాళ్ళకైతే ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
కొన్ని కారణాల వల్ల మేము సంక్రాంతి అయితే చేయలేదన్నమాట.
దానా
ఇప్పుడు శివరాత్రికి అయితే చేస్తూ ఉంటారు కదండి, సంక్రాంతి ఆ టైంలో చేయలేని వాళ్ళు. సో ఇప్పుడైతే మేము చేస్తామన్నమాట.
నాన్న, ఇది ఇలాగంటే అప్పుడు ఇది వెనకాలకి వెళ్ళిపోతుంది ఒకటే.
ఇంకో టూ త్రీ డేస్లో శివరాత్రి కూడా చేస్తాం, సంక్రాంతి కూడా చేసుకుంటున్నాము శివరాత్రి శివరాత్రి రోజు.
రా రా రా
ఇది ఇలాగంటే ఇది వెనకాతలే ఉండిపోతుంది.
అందువల్ల మేము ఏం చేసామంటే ఇంకా ఒక టెన్
రా రా
నేను ముందుకనేసి ఇలాగంటే
డేస్లో మాకు మ్యారేజ్ డే కూడా వస్తుందన్నమాట, యానివర్సరీ ఉంది.
రా రా.
సో మొత్తం అన్నిటికీ కలిపి ఒకేసారి షాపింగ్ చేయడం వల్ల ఎంతైతే అయింది. షాపింగ్ అంటే మా సంక్రాంతి మేము చేయకపోయినా మా అమ్మ వాళ్ళు అయితే చేస్తారనమాట.
అయ్యో
వాళ్ళు అయితే అప్పుడు కట్నాలు ఇస్తూ ఉంటారు కదా, అవి అయితే అమౌంట్ ఇచ్చారు, అవి అలా దాచాము.
ఏయ్
దాచి ఇప్పుడు షాపింగ్ అయితే ఒకసారి చేసుకున్నాము. అందువల్ల చాలా టైం అయితే అయిపోయింది. మేము వెళ్ళడం కూడా ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా త్రీ ఓ క్లాక్కి, అందువల్ల చాలా లేట్ అయిపోయింది. ఇది వచ్చి నా డ్రెస్ అనమాట. చాలా చూసి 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 అన్నీ వెతికి తర్వాత ఇదైతే కొంచెం బెటర్ అనిపించి నచ్చింది డ్రెస్ అయితే తీసుకున్నాను.
చేస్తా
మ్యారేజ్ డే రోజు వేయొచ్చు అని చెప్పి తీసుకున్నాను అనమాట. లాంగ్ డ్రెస్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది, సో అందుకనే తీసుకున్నాను.
అలాగుంటుంది ఎట్లా నేను
అదా
ఇది అలాగుంటుందా?
ఇదైతే చాలా లాంగ్ డ్రెస్ వచ్చింది అండ్ ఒక బెల్ట్ కూడా ఇచ్చాడనమాట. హ్యాండ్స్ చూసినట్లయితే బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా హైలైట్గా ఉన్నాయి.
సరిపోతుంది.
నెక్ దగ్గర కొంచెం వర్క్ అయితే ఇచ్చారనమాట. సో లుక్ అయితే చాలా బాగుంది. చెప్పమ్మా.
తీద్దాం అంట అరుస్తుందమ్మా మనం వచ్చేసరికి పిల్లి. అక్కడ ఒకటి ఉంది చూడు, అది చూడండి ఎలా చూస్తుందో, గుడ్లు గూపులాగా. మమ్మీ నీలాగా ఉందిరా పిల్లి. ఇది మా ఊరి టెంపుల్, శ్రీరాముల వారి టెంపుల్ అనమాట. ఇంకా పంతులు గారు రాలేదు, ఎయిట్ థర్టీ అయిపోతుంది. మా ఊడికి కొన్ని స్టిల్స్ అయితే తీసేస్తాం, birthday కదా. నాన్న ఇదా రెండు ఫొటోస్ తీస్తాను, పంతులు గారు వచ్చేసారు.
టెంపుల్కి వెళ్ళిన తర్వాత స్కూల్కి దిగబెట్టే టైం రూట్లోనే మా అమ్మమ్మ కూడా ఉంటుందన్నమాట. మా అమ్మమ్మ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పి అక్కడికైతే తీసుకువెళ్ళి ఇంకా కాళ్ళకైతే నమస్కారం పెట్టించాను. ఆ తర్వాత స్కూల్కి అయితే తీసుకుని వెళ్ళాము. అక్కడ వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు, మేమందరం వెళ్ళామన్నమాట. ఆ తర్వాత వాడిని రిటర్న్ తీసుకుని వచ్చేసాము, స్కూల్లో అయితే ఉంచలేదు. తర్వాత వెంటనే టిఫిన్కి అయితే తీసుకువెళ్ళాము, ఎందుకంటే మార్నింగ్ అసలు ఏమీ తిన ఈ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకున్నాం కదా టెంపుల్కి అయితే, అందువల్ల నేను అటు నుంచి వచ్చాక టిఫిన్ అయితే పెట్టించామన్నమాట పిల్లలకి. మేము కూడా అక్కడే టిఫిన్ చేసాము. డే అంతా అలా అయిపోయింది. ఇంటి దగ్గరే ఇంకా పిల్లలతో స్పెండ్ చేసాము టైం అంతా కూడా. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ట్యూషన్ పిల్లలకైతే చాక్లెట్స్ బిస్కెట్స్ అవి ఇప్పించామన్నమాట. అక్కడికి కూడా తీసుకుని వెళ్ళాము, ఎందుకంటే మేడమ్స్ టీచర్స్ అందరు బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని చెప్పి. ట్యూషన్కి వెళ్తే వెళ్తూ ఉంటాడు డైలీ కూడా టూ అవర్స్. అక్కడికైతే తీసుకుని వెళ్ళి పిల్లలందరికీ ఇంకా చాక్లెట్ బిస్కెట్స్ అయితే ఇప్పించాము. అక్కడ వాళ్ళందరూ కూడా birthday విషెస్ అయితే చెప్పారనమాట. మేడం అయితే గిఫ్ట్స్ ఇచ్చారు, ఒక బుక్ ఇచ్చారు, అలాగే టూ చాక్లెట్స్ కూడా ఇచ్చారు. మేడంకి చిన్నోడి కన్నా మా పెద్ద అబ్బాయి అంటే చాలా అభిమానం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. వీడు హాస్టల్ నుంచి ఇప్పుడే రావడం కదా, ఇంతకుముందు ట్యూషన్ టైంలో స్కూల్కి వెళ్ళే టైంలో మేడం దగ్గర అయితే ట్యూషన్కి వెళ్ళేవాడు, ఇంకా చాలా దగ్గర అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత అక్కడికైతే తీసుకువెళ్ళాను. ఇంక చాలా ఎమోషన్ అయిపోతారనమాట మా అబ్బాయిని చూడగానే, నాకంటే ఎమోషనల్గా ఉంటారు.
నీ దగ్గరికే వద్దాం అనుకున్నాను, అసలు అవ్వట్లేదు నాకు. అలా అయిపోతుంది ఇక్కడ ఉండి కానించి అలాగే అనుకున్నాను.
ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అంతా కూడా మేము లిటిల్ హగ్స్ బాలల సంరక్షణ కేంద్రంలోనే చేయించాలనుకున్నాం కదా. అక్కడైతే మేము ఫుడ్ అయితే పెట్టాము. నైట్ ఒక పూటకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది నేను పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. అతన్ని కూడా నేను అన్ని వివరాలు అడిగాను అనమాట. దీన్ని అవినాష్ గారు అండ్ శ్రీను గారు అయితే నడిపిస్తున్నారంట.
ఈరోజు వి- విరాట్ గౌతమ్ నందన్ తమ్ముడు పుట్టిన సందర్భంగా వారి తల్లిదండ్రులు భరోసా బాగా సమస్య పిల్లలకు కేక్ అని స్నాక్స్ మరియు భోజనం ఏర్పాటు చేసిన ధన్యవాదాలు తెలియజేస్తుండాలి.
ఎలా స్టార్ట్ చేయాలనిపించింది ఏంటి అనేది, వాళ్ళకి ఫుడ్ కానీ ఏదైనా ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇన్ఫర్మేషన్ ఎలా అనేది కొంచెం తెలుసుకుందామని.
నా పేరు వెంపాడు శ్రీనివాసరెడ్డి అమ్మ.
మేము ఇలా ఆశ్రమంలో ఫుడ్ పెట్టడం సెకండ్ టైం అనమాట ఇది. మేము ఇలా పెట్టిన తర్వాత ఇలా నేను ఫొటోస్ అయితే వాట్సాప్లో పెట్టాను అనమాట. చాలామంది నన్ను అయితే చాలామంది అడిగారు అనమాట, అసలు ఎక్కడ ఏంటి దాని యొక్క వివరాలు ఏంటి, అసలు పిల్లలు ఫుడ్ పెట్టాలంటే మనం ఎంత పెట్టాలి ఏంటి, ఫుడ్ పట్టుకెళ్ళొచ్చా లేదంటే మనీ మాత్రమే ఇవ్వాలా, లేదంటే ఇంకేమైనా ఐటమ్స్ మనం ప్రొవైడ్ చేయొచ్చా అనేవి చాలా డౌట్స్ అయితే నన్ను అడిగారు. అదే డౌట్స్ మాకు కూడా ఉన్నాయన్నమాట. ఆ డౌట్స్ అన్నీ కూడా నేను అతనితోనే మాట్లాడి క్లియర్ చేశాను. ఈ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి, ఎందుకంటే డ్యూరేషన్ అయితే చాలా ఎక్కువైపోతుంది. ఇప్పటికే టెన్ మినిట్స్ వీడియో అయితే అయిపోతుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఆ వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. ఇంకా మీరందరూ మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా హెల్ప్ చేయండి.
అలాగే మేము ఆ రోజు నైట్ అక్కడ మొత్తం అయిపోయాక ఇంకా మేము ఎవరెవరమైతే వెళ్ళామో వాళ్ళందరం కూడా మేము ఫుడ్ అయితే ఎంజాయ్ చేసి స్నాక్స్ అయితే తిన్నామన్నమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు అయితే తిన్నారు బేకరీకి వెళ్ళి.
అమ్మ అమ్మ ఓకే. Wish happy birthday రా. Once again happy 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 birthday. Okay, done.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తెస్తూ ఉంటాను. అలాగే ఛానల్ ఓపెన్ చేస్తే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉంటాయండి. ఎవరికైనా అవసరమైతే ఆ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.